పిఠాపురం పట్టణం నుండి చిత్రాడ వెళ్ళే మార్గంలో వైన్ షాప్ ఎదురుగా కాలువగట్టున జె సోమరాజు దంపతులు ఎస్టీకి చెందిన నిరుపేద కుటుంబం వేసుకున్న గుడిసెను మున్సిపల్ అధికారులు తొలగించారు గతంలో పందులను మేపుకుంటూ జీవనం సాగించే వాళ్లమని ఆ రోజుల్లో మున్సిపల్ అధికారులు పందుల వలన రోగాలు వస్తున్నాయని ఆ వృత్తిని కూడా మానుపేయించారని తెలియజేశారు సుమారు పది సంవత్సరాల నుండి ఇదే గొట్టు మీద చిన్న కెళ్లి కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తున్నామని తెలిపారు వారికి న్యాయం చేయాలని బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు మీడియాతో మాట్లాడారు రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వీరు జీవనం సాగిస్తున్నారని అటువంటి వారు నిర్మించుకున్న చిన్న గుడిసెను అన్యాయంగా తొలగించడం చాలా దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు ఉన్న పిఠాపురంలో జరిగిన ప్రజా వేదికలు జిల్లా కలెక్టర్ కు బాధ్యతలు ఏదో ఒక పని కల్పించమని వినతి పత్రం అందచేయడం జరిగిందని తెలిపారు వీరికి న్యాయం జరిగేలా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు ఇల్లు ఎక్కడో ఉండేవాళ్ళం అండి అక్కడ పడగొట్టేసారండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో చిన్న తొప్పు వేసుకున్నామండి అలా బతుకుతున్నామండి మాకు అయి ఆస్కారం లేదండి పందులు ఉండియండి కొన్ని కొందలు చచ్చిపోయి కొన్ని పందులు నమ్మో కమిషన్ గారు ఎవరో తీసేయమంటే తీసేసేమండి మాకు నిరో అన్న కింద ఉన్నదని ఏదో ఒక చికెన్ పొకోడి ఒక ఆమ్లెట్ పెట్టుకుని ఇక్కడ బతుకుతున్నామండి గలాస వాటర్ పేట అనుకుని సడన్గా వచ్చేసి మాకు ఏది చెప్పలేదండి చేయలేదండి చటాల వచ్చేసి మీరు ఇక్కడ ఉన్నాకి లేదు మీరు అడ్డు వచ్చేసారు అని తీసేశారండి తీసెత్తి తీసేసారండి మా ఇల్లు పాపం తీసెత్తి తీసేశారు ఏదో మా ఆస్కారం ఉండాలి కదండి భావ్య మేము బతకాలి కదండి అని మాకు ఏదో ఇచ్చాను కొట్టి ఇక్కడ ఏదో బడ్డీ కొట్టే పెట్టుకుని బతుకుతామండి మాకు ఆస్కారం జీవించమని కోరుకుంటున్నామండి జయబేమ్ నా పేరు కండవల్ రోజు నేను బౌజన్ సమాజ్ పార్టీ పిఠాపులు యోజన ఇన్ఛార్జి మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ ఈరోజు ఇక్కడ ఒక పది సంవత్సరాలు బట్టి ఈ ఎస్టీ కుటుంబానికి సంబంధించి సోమరాజు మాలిచ్చమ్మ ఇక్కడే బతుకుతూ ఉన్నారు ఎందుకని అంటే ఇక్కడ కాలవారిని ఆ పందులు గూడి కట్టుకుని ఆ కాల ఆ పందులు మేపుకుంటూ జీవించేవారు కానీ ఈ మధ్యకాలంలో ఈ పందుల వల్ల జబ్బులు వస్తాయి అలాగే అలాగే అని చెప్పేసి అంటే వీళ్ళ పాపం ఏ కేసులు వస్తాయో ఏమొత్తాయని చెప్పేసి ఇమ్మీడియట్లీగా కొన్ని పందులు చచ్చిపోయి కొన్ని పందులను కూడా అమ్మేసుకున్నారు కానీ వీళ్ళ పందులు మేపుకోవడం కూడా దా దారి లేదు పందులు కూడా వదిలేసుకుని ఇక్కడ ఏదో చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని ఇక్కడ ఏదో చిన్న ప్యాక్ వేసుకుని గతంలో కూడా లాగెత్తే అవి కొంతమందితో చెప్పి వాళ్ళు ఎలా బతితారు బాబు అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా ఊరుకున్నారు కానీ ఈ ఆళ్ళ మంచి ఏ రకంగా వీళ్ళ మీద ఒత్తిడి తెచ్చేసి ఏ రకంగా సంపాదించేసుకుంటున్నారు ఏ రకంగా వీళ్ళు బతికేస్తున్నారు ఒక దురుద్యోసంతో కొంతమంది ఏకమవి పాకం దించాలా ఇలా బతుకు పాటు చేసేయాలనే ఒక ఆలోచనతో తప్పుడు కంప్లైంట్లు డిపార్ట్మెంట్కి ఇచ్చి మున్సిపాలిటీ వరకు ఇచ్చి వీళ్ళకి అభ్యంతరాన్ని చెప్ప చేయకుండా ఏమీ తెలియజేయకుండా అభ్యంతరాన్ని వచ్చి పడగొట్టేశారు ఓనీ పడగొట్టేస్తే పడగొట్టేశారు కానీ రైతుల గురించి ఏదో మాట్లాడుతున్నారు రైతులను దయ్యించి నేను అడ్డు అడుగుతున్నాను మీకు ఏమన్నా అడ్డు వచ్చినప్పుడు మీకు ఏదన్నా కాలంకు నీరు రాలేనప్పుడు వీళ్ళు ఏదన్నా ఇబ్బంది పెట్టినప్పుడు మీ రైతులందరూ వచ్చి వరే నాకు ఇద్దరు పరిస్థితి అని చెప్పేసి అడిగితే దానికి అందంగా ఉంటుంది కానీ ఎవరికో లబ్ధి గురించికి ఎవరో లబ్ధి పొంది నాకు వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి పాకను పడగొట్టేసేసి ఆపారం పాడి చేసేసి వీళ్ళం ఎంత అండి ఇక్కడ వైన్ షాప్ ఉంది కాబట్టి